తెలంగాణ ప్రాజెక్టులకు త్వరగా అనుమతులు మంజూరు చేయాలని కోరిన ముఖ్యమంత్రి, ఎన్నికల సమయంలోనే రాజకీయాలు చేయాలన్న రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ ఓటమి, కొత్త పార్టీ ఏర్పాటుపై కవిత కీలక వ్యాఖ్యలు. వరంగల్ డిక్లరేషన్లో ఇచ్చిన ఒక్క హామీనైనా అమలు చేశారా అంటూ కాంగ్రెస్ పనితీరుపై మండిపడ్డ హరీష్ రావు. సొంత స్థలంలో ఇల్లు కట్టుకునే వారికి శుభవార్త. రెండు పాయింట్ ఐదు లక్షల ఆర్థిక సాయం చేస్తున్నట్టు వెల్లడించిన A P assembly deputy speaker Raghuramakrishnamraju. Yellow మీడియాపై వైసీపీ పేర్ని నాని ఆగ్రహం. సతీష్ కుమార్ మరణంపై ఇష్టం వచ్చినట్లు వార్తా కథనాల్ని ప్రసారం చేయడంపై మండిపాటు. గూగుల్ ప్రాజెక్టుపై లోకేష్ కీలక వ్యాఖ్యలు. ఏపీని ప్రపంచ స్థాయి ఏఐ హబ్గా మారుస్తామని వ్యాఖ్య.